Audio Jungle. Audio Jungle.
Hi friends, good morning, welcome back to my channel Sana Sai Official. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము, మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే డే ఇన్ my life చేద్దాం అనుకుంటున్నాను. డేలో నేను ఏమేమి చేస్తానో అన్నీ మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే సేమియా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకొని సేమియా వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేదాకా అయితే రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకున్న తర్వాత సేమ్ అదే కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇంకా అందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, ఇంకా ఆనియన్స్, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేసి కొంచెం సేపు వేయించుకోవాలి. బయట మా ये स्कूल में आता उसको।
ఆనియన్స్, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం రెడ్డిష్ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తరువాత సేమియాకు సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ సేమియా తీసుకున్నాను. So three glasses of water అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసిన తర్వాత వాటర్ బాగా హీట్ అయ్యి ఇలా ఉడుకుతున్న సమయంలో సేమియా అయితే యాడ్ చేసుకోవాలి. రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ సేమియా అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే సేమియా బాగా ఉడికిపోయి రెడీ అయిపోతుంది సేమియా ఉప్మా. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి అయితే నేను సేమియా ఉప్మా ప్రిపేర్ చేశాను. చూసారా ఎంత బాగా వచ్చిందో. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఒక టూ మినిట్స్ సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకుంటే సరిపోతుంది.
Hi friends, welcome back to my channel Sana Sai official.
ఈ క్లిప్ అయితే కొంచెం ఫన్ కోసం add చేశాను, మీరు చూసి Enjoy చేయండి, కొంచెం ఫన్నీగా ఉంటుంది.
మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి.
Good morning.
Good morning.
Hi.
Hi.
This like hi.
Hey.
మా బావ అయితే రెడీ అయిపోయాడు స్కూల్కి వెళ్ళేదానికి. Say hi,
Hi.
Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
మా బాబునైతే స్కూల్లో వదిలేశాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టీ తాగుతున్నాను. ఇంకా టీ తాగేసి అయితే వంట స్టార్ట్ చేయాలి. మా హస్బెండ్ అయితే షాప్కి వెళ్ళిపోయారు, మా బాబు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇంకా టీ తాగేసి అయితే వంట స్టార్ట్ చేయాలి. వాళ్ళిద్దరికి క్యారేజ్ ఇవ్వాలి కదా, అందుకని కొంచెం త్వరగా చేయాలి. ఈరోజు వంట ఏం చేస్తున్నానంటే మునక్కాయ పప్పు, వైట్ రైస్, ఆలు ఫ్రై చేస్తున్నాను. ఈ రెసిపీస్ కూడా మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకో విషయం ఏమంటే ఇంట్లో చిన్న వర్క్ ఉందండి, అది చేపిస్తున్నాము. ఆ వర్క్ ఏమనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను, అది కూడా చూసేయండి. ఒకవేళ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
మునక్కాయ పప్పు చేస్తున్నానని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఫస్ట్ కందిపప్పుని బాగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పసుపు, ఉప్పు, కారం, ఒక టొమాటో వేసుకొని ఉడికించుకోవాలి. బాగా ఉడికిపోయిన తర్వాత అయితే మళ్ళీ మునక్కాయలు వేసి ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత అయితే స్టవ్ మీద ఒక బౌల్ పెట్టి ఆయిల్ వేసుకొని ఇంకా పోపు గింజలు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, తెల్లగడ్డలు ఇవన్నీ వేసి కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకొని ఇంకా ఉడికించుకున్న పప్పునైతే దీంట్లోకి యాడ్ చేయాలి. ఆనియన్స్, కరివేపాకు, తెల్లగడ్డలు ఇవన్నీ పోపు వేసుకున్న తరువాత ఉడికించి పెట్టుకున్న పప్పునైతే ఇందులోకి యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికించుకుంటే మునక్కాయ పప్పు రెడీ అయిపోతుంది. పప్పు అయితే కొంచెం బాగా తెల్లాలి. తెల్లిన తర్వాత అయితే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మునక్కాయ పప్పు రెడీ. ఇంకా ఆలు ఫ్రై చేసేదానికైతే ఆలుని పైన పీల్ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఆలు ఫ్రై కూడా రెడీ అయిపోయింది. బాబుకు అయితే క్యారేజ్ రెడీ అయిపోయింది. ఇంకా వెళ్ళి ఇచ్చేసి రావాలి. ఇచ్చేసి వచ్చి వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. మునక్కాయ పప్పు చేశానని చెప్పాను కదా, పప్పు ఆమ్లెట్ ఇంకా అయితే ఇచ్చేసి వస్తాను. Stay tune.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడైతే వర్క్ జరుగుతుంది.
ఇక్కడంతా నేను యాసిడ్ పోసి పోసి సిమెంట్ అంతా ఊడొచ్చేసింది, అందుకని ఫ్లోరింగ్ అయితే చేపిస్తున్నాము. వర్క్ అన్నాను కదా, ఇదే అండి వర్క్. ఇప్పుడే స్టార్ట్ చేశారు వాళ్ళు. ఇంకా అయిపోయిన తర్వాత అయితే మీకు క్లిప్ యాడ్ చేస్తాను, చూడండి.
ఇంకా వీళ్ళు అయితే వర్క్ స్టార్ట్ చేశారు, చేస్తూ ఉన్నారు వర్క్.
ఇదిగోండి ఫ్రెండ్స్, చేసేసారు వర్క్. ఇంకా కొంచెం ఉంది బ్యాలెన్స్, అది కూడా చేసేస్తే అయిపోతుంది. అయిన తర్వాత కూడా మీకు ఒక క్లిప్ పెడతాను, చూడండి. ఇప్పుడైతే చేసేసి వెళ్ళారు, కొంచెం ఆరాలి అని చెప్పారు. ఇంకా టెన్ మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
చెప్పాను కదా friends, ten to fifteen minutes తర్వాత మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తారని చెప్పి. సగం అయితే అయిపోయింది, ఇంకా కొంచెం బ్యాలెన్స్ ఉంది. అది అయిపోతే ఇంకా కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్ క్లిప్ అనేది మీకు యాడ్ చేస్తాను.
ఫ్రెండ్స్ ఇప్పుడే రెడీ అయ్యాను. ఇప్పుడైతే షాప్కి వెళ్తున్నాను క్యారేజ్ తీసుకొని. ఇంకా అక్కడికి వెళ్ళి అయితే ఇంకా లంచ్ చేయాలి. టైం అయితే టూ థర్టీ అవుతుంది. చాలా లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ ఈరోజు. అక్కడ వర్క్ చేయిస్తున్నాను అన్నాను కదా, సో దానివల్ల ఈరోజు కొంచెం లేట్ అయింది. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఫ్రెండ్స్ ఇంకో విషయం ఏమంటే, మా ఛానల్ నిన్నటితో టూ హండ్రెడ్ ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు. Thank you so much అండి మా ఛానల్ని సపోర్ట్ చేసినందుకు. మా ఛానల్ని ఎవరెవరైతే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ నా తరపు నుంచి thank you so much అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాము. Thank you, stay tune. ఇప్పుడే షాప్కి అయితే వచ్చాను. ఇప్పుడు అన్నం తినాలి, తినేసి బ్లాగ్ కంటిన్యూ చేస్తాను. ఫ్రెండ్స్ లంచ్ అయితే అయిపోయింది. ఇప్పుడే తిని జస్ట్ అలా కూర్చున్నాను. ఇంకా సీరియల్స్ చూద్దాము అని చెప్పి హాట్స్టార్ అయితే ఓపెన్ చేశాను సిస్టంలో. ఇంకా ఈవినింగ్ వచ్చే సీరియల్స్ కూడా ఇప్పుడే చూసేస్తాను, ఎందుకంటే టైం ఇప్పుడే కొంచెం ఖాళీగా ఉంటాను, అందుకని చెప్పి ఇంకా ఇప్పుడే చూసేస్తాను సీరియల్స్ ఈవినింగ్ వచ్చేవి కూడా. ఇప్పుడు అదే చూస్తూ ఉన్నాను.
ఎప్పుడూ స్నేహం ఉందని వాళ్ళు మర్చిపోతున్నారు.
అది సహజం కవి గారు.
ఇది స్నేహం వదిన. స్నేహానికి రూపాంతరాలు ఉండవు. అది ఒకే ఒక.
ఫ్రెండ్స్ ఇంకా షాప్లోనే ఉన్నాను. మా హస్బెండ్ కొంచెం వర్క్ ఉందని చెప్పి బయట దాకా వెళ్ళారు. ఇంకా తను వస్తే నేను ఇంటికైతే వెళ్ళాలి, అప్పుడు దాకైతే షాప్లోనే ఉండాలి. ఇంకా టీ అయితే వచ్చింది, ఇంకా తాగాలి టీ.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. మా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయి. Thanks for supporting me for two hundred plus subscribers. Once again thank you so much. ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోబాకండి. Bye friends.